ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరింత భక్తి, జ్యోతిష, వాస్తు, రాశి ఫలాల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఓం వాగర్ధావసంపృక్తౌ వాగర్ధ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. ఆదిత్యాయ సోమాయ మంగళాయ బుధాయ చ గురుశుక్రశనిభ్యశ్చ రాహవే కేతవే నమః. శివాయ గురవే నమః. ప్రేక్షకులందరూ కూడా శుభస్వాగతం. నేను మీ HARIHARA శర్మ. ప్రతి మాసం కూడాను ప్రతి నెలలో కూడాను రాశి ఫలితాలు మనం తెలుసుకుంటూ ఉన్నాము. 2024 ఫిబ్రవరి నెల మీ రాశి వారికి ఏ విధమైనటువంటి శుభ ఫలితాలు, అదృష్ట యోగాలు, అశుభ ఫలితాలు, తీసుకోవాల్సినటువంటి జాగ్రత్తలు, చేసుకోవాల్సినటువంటి దైవారాధన, అలాగే సూచించదగినటువంటి ఆ యొక్క రోజులు, దానాల గురించి మనం సవిస్తరంగా ఈ యొక్క వీడియోలో మాట్లాడుకునేటువంటి ప్రయత్నాన్ని చేద్దాం. ముందుగా ఈ యొక్క నెలలో ఉన్నటువంటి గ్రహస్థితిని మనం గమనించుకుంటే కనుకను మేషంలో గురుగ్రహ సంచారము, కన్యయందు కేతుగ్రహ సంచారము, తులారాశి యందు చంద్రగ్రహ సంచారము, ధనస్సు యందు శుక్ర కుజగ్రహ సంచారములు, మకర రాశి యందు రవి బుధుల యొక్క సంచారము, కుంభరాశి యందు శనిగ్రహ సంచారము, మీనరాశిలో రాహుగ్రహ సంచారం. ఈ గ్రహ సంచారాలను బట్టి ఈ యొక్క నెలలో మీకు కలగబోయేటువంటి శుభ అశుభ యోగాలు ఏ విధంగా కనబడుతున్నాయో మనం ఈ యొక్క వీడియోలో మాట్లాడుకునేటువంటి ప్రయత్నాన్ని చేద్దాం. తులారాశి వారికి ఈ యొక్క ఫిబ్రవరి నెల 2024 జాతక ఫలితాలు మనం గమనించుకుంటే కనుకను ఉన్నటువంటి గ్రహస్థితి రీత్యాను ఎక్కువగా వీరి మీద ప్రతికూలమైనటువంటి అంశాలు కొంచెం కనపడుతున్నాయని చెప్పేసి మనం మాట్లాడుకోవాలి. ప్రధానంగా వృత్తి జీవనం పట్ల చూసుకుంటే కనుకను వృత్తిపరంగాను ఈ యొక్క సమయం కనుక జాగ్రత్తగా వ్యవహరించాలి. మీ యొక్క పై అధికారులతోటి కూడాను మాట స్పర్ధలు వచ్చేటువంటి సూచనలు ఉన్నాయి. కోపాన్ని, మాటను అదుపులో ఉంచుకోవడం వల్ల మీకు ఎంతో శ్రేయస్సు కలుగుతుంది అని చెప్పేసి ఇక్కడ సూచించేటువంటి విషయం. తొందరపాటు నిర్ణయాలు అస్సలు మంచివి కాండి. ఈ సమయంలోనూ ఒకటికి 10 సార్లు ఆచితూచి మీరు వ్యవహరించడమే చాలా మేలును చేస్తుంది అని చెప్పేసి బాగా గుర్తుంచుకోవాల్సినటువంటి విషయం. ఏమాత్రము మూర్ఖపు ఆలోచనలు తీసుకున్నా, మూర్ఖపు నిర్ణయాలు తీసుకున్నా కెరీర్ పట్లను దెబ్బతింటారు అని చెప్పేసి బాగా గుర్తుంచుకోండి. అయితే మీ యొక్క పై అధికారుల యొక్క ఒత్తిడిని మీరు ఎప్పుడైతే కనుక అధిగమించగలుగుతారో మంచి లాభదాయకమైనటువంటి ఫలితాలు అయితే కనుక ఉండబోతున్నాయని చెప్పేసి చెప్పుకోవాలి. ఈ నెలలో మొదటి 3 వారాలు మినహాయించుకుంటే కనుక ఆఖరి వారంలో మంచి ఫలితాలు అయితే కనుక గోచరిస్తూ ఉన్నాయి ఈ యొక్క రాశి వారికి. ప్రధానంగా ప్రమోషన్ల వంటి విషయాల్లోనూ వేచి చూస్తున్నటువంటి వారికి ఈ యొక్క నెల అంత అనుకూలమైనటువంటి వాతావరణం అయితే కనుక గోచరించట్లేదు. ఇక ప్రైవేటీ ఉద్యోగస్తులకైతే కనుక ఒత్తిడి అధికమయ్యేటువంటి సూచనలు ఉన్నాయి. ప్రభుత్వ రంగం వారికైతే కనుకను చిక్కు సమస్యలు అధికమయ్యేటువంటి సూచనలు అయితే కనుకను సుస్పష్టంగా కనపడుతూ ఉన్నాయి. ఉద్యోగ మార్పిడి ఆలోచనలు ఏమైనా ఉంటే కనుక పోస్ట్ పోన్ చేసుకోవడం చాలా మంచిది అని చెప్పేసి ఇక్కడ సూచించేటువంటి విషయం. ఇక వ్యాపారస్తుల విషయాన్ని మనం గమనించుకుంటే కనుక వ్యాపారస్తులకు మధ్యస్థమైనటువంటి కాలం గోచరిస్తుంది. అయితే మీరు తీసుకునేటువంటి నిర్ణయాలు కానీ చేసేటువంటి ప్రయత్నాల్లో కానీ తొందరపాటుతనం అనేటువంటిది అస్సలు మంచిది కాదండి. మీరు తొందరగా అయిపోవాలి, ఈరోజు అయిపోవాలి, రేపు అయిపోవాలని కంకణం కట్టుకుంటే కనుక అనవసరమైనటువంటి ధన నష్టం వాటిల్లుతుందే తప్ప అటు పని పూర్తిగా జరగదు, పని నష్టం వాటిల్లుతుంది, ఇటు ధన నష్టం వాటిల్లుతుంది. కాబట్టి ఈ యొక్క సమయంలో ఏంటంటే కనుకను సామరస్యమే మీకు మేలు చేకూరుస్తుంది అని చెప్పేసి బాగా గుర్తుంచుకోండి. పార్ట్నర్షిప్ వ్యాపారం చేసేటువంటి వారికి మాత్రం కొంతమేరకు అనుకూలమైనటువంటి వాతావరణం అయితే కనుక గోచరిస్తుంది అని చెప్పేసి మనం మాట్లాడుకోవాల్సినటువంటి విషయం. ఇక మనం విద్యార్థుల విషయాన్ని గమనించుకుంటే కనుక విద్యార్థులకి ఈ యొక్క సమయంలో ఏంటంటే కనుకను అనుకూలమైనటువంటి కాలం కాదు అని చెప్పేసి చెప్పుకోవాలి. ఎందుకంటే కనుకను ఈ యొక్క సమయంలోనూ ఏకాగ్రత లోపం ఎక్కువగా ఉంటుంది. పిల్లల యొక్క మైండ్ డిస్టర్బ్ అయ్యేటువంటి సమయం ఎక్కువగా కనపడుతూ ఉన్నది ఈ యొక్క సమయంలో. కాబట్టి చాలా జాగ్రత్తగా ఉండాలి విద్యార్థులు అని చెప్పేసి ఇక్కడ సూచించేటువంటి విషయము. అటు చుట్టూ ఉన్నటువంటి వాతావరణం కానీ లేకపోతే కనుక ఇంటి వాతావరణం కానీ పిల్లల్ని బాగా డిస్టర్బ్ చేసేటువంటి సూచనలు కనపడుతూ ఉన్నాయి. ఈ యొక్క సమయంలో ఏంటంటే కనుక ఎక్కువగా టెన్షన్ పడుతూ ఉంటారు, అనవసరమైనటువంటి ఆలోచనలు వెంబడిస్తూ ఉంటాయి పిల్లలకి. కాబట్టి విద్యార్థులు ఏంటంటే కనుక ఈ యొక్క సమయంలో ఏకాగ్రత లోపం కనపడుతుంది కాబట్టి శ్రద్ధను వహించాలి. ఫోకస్ను మాత్రము మీరు సంపూర్ణంగా పెట్టగలిగితే కనుక మంచి ఫలితాలు అయితే కనుక కనపడుతూ ఉన్నాయి. పోటీ రంగ పరీక్షల్లో కానీ మీరు అనుకున్నటువంటి స్థాయి ప్రతిఫలాలు అయితే కనుకను దక్కేటువంటి సూచనలు కనపడట్లేదు. ఈ యొక్క సమయంలో ఏంటంటే కనుక విదేశీ ఉద్యోగం, విదేశీ విద్య గురించి వీసా వంటి ప్రాబ్లమ్స్ ఎదుర్కొంటున్నటువంటి వారికి కూడాను అంతగా అనుకూలమైనటువంటి కాలం అయితే కనుక గోచరించట్లేదు. పోస్ట్ పోన్ అయ్యేటువంటి సూచనలు అయితే కనుకను సుస్పష్టంగా కనపడుతుంది. ఇక కుటుంబ జీవనం గురించి మనం గమనించుకుంటే కనుక తులారాశి వారికి కుటుంబ జీవనం చాలా చక్కగా ఉండబోతుంది అని చెప్పేసి చెప్పుకోవాలి. ఈ యొక్క సమయంలో ఏంటంటే కనుక కుటుంబ సభ్యుల యొక్క అండదండలనే మీరు ఎంతో మనోధైర్యాన్ని పెంచుతూ ఉంటాయి. మీ లోపల వారి యొక్క సహకారం అనేటువంటిది మీకు మరింత ఉత్సాహాన్ని చేకూరుస్తుంది ప్రతి పనిలో కూడా అని చెప్పేసి మనం చెప్పుకోవాలి. మీ యొక్క జీవిత భాగస్వామి కూడా మిమ్మల్ని అర్థం చేసుకుంటూ మీ యొక్క మాటకు విలువనిస్తూ మీతోటి కలిసి నడవడానికి ఎక్కువగా ఇష్టపడుతూ ఉంటారు. ఈ యొక్క సమయంలో ఏంటంటే కనుక ఎక్కువగాను మీ యొక్క మిత్రుల యొక్క సహాయం అనేటువంటిది సకాలంలో మీకు ఉపయుక్తమవుతుంది అని చెప్పేసి మనం మాట్లాడుకోవాలి. కుటుంబ జీవనం పట్లను అన్ని విధాలుగాను శ్రేయస్సు చేకూరుతున్నటువంటి శుభకాలం అయితే కనుక కనపడుతుంది. కోర్టు వ్యవహార విషయాలు ఏవైతే కనుక జరుగుతున్నాయో అవి మరింత జాప్యాన్ని అయితే కనుక చవిచూడాల్సినటువంటి పరిస్థితి అయితే కనుక ఇక్కడ సుస్పష్టంగా కనపడుతుంది. ఇక ప్రేమ జీవన విషయాన్ని గురించి మనం గమనించుకుంటే కనుక ప్రేమ జీవనంలో అయితే కనుకను కొంతమేరకు అనుకూలమైనటువంటి వాతావరణం ఉంటుంది. మీ యొక్క ప్రేమ జీవనంలో కూడా మంచి ఆహ్లాదకరమైనటువంటి కాలాన్ని అయితే కనుక మీరు గడుపుతారు. కానీ ఇద్దరి మధ్య దూరం మాత్రం కొంతమేరకు దుఃఖాన్ని, మనోవ్యధను అయితే కనుకను నెలకొనపడుతుంది అని చెప్పేసి మనం మాట్లాడుకోవాలి. ఇక ఆర్థిక పరంగా, ఆరోగ్యపరంగా మనం గమనించుకుంటే కనుకను తులారాశి వారికి ఆర్థిక పరంగాను పెద్ద గొప్పనైనటువంటి లాభాలు ఏవి కూడా కనపడట్లేదండి. ఆర్థిక నష్టాలు మాత్రం, ఆకస్మికమైనటువంటి ధన నష్టం మాత్రం వాటిల్లేటువంటి సూచనలు ఉన్నాయి. కాబట్టి తగు జాగ్రత్తను వహిస్తూ ఉండాలి. అనవసరమైనటువంటి తొందరపాటు నిర్ణయాలు, తొందరపాటు విషయాల్లోనూ తలదూర్చడం అనేటువంటిది మీకు అంత మేలును చేకూరదు అని చెప్పేసి బాగా గుర్తుంచుకోవాల్సినటువంటి విషయం. అయితే ఈ యొక్క సమయంలో ఏంటంటే కనుకను మీరు ఎవరికైతే కనుక డబ్బు ఇవ్వాలో వారి నుంచి మాత్రం అధికమైనటువంటి ఒత్తిడి పెరిగేటువంటి సూచనలు ఉన్నాయి. తద్వారా కొంతమేరకు మానసికమైనటువంటి అశాంతి అయితే కనుక నెలకొంటుంది అని చెప్పేసి చెప్పుకోవాలి. అయితే ఇక ఆరోగ్య విషయాన్ని గమనిస్తే కనుక ఆరోగ్యపరమైనటువంటి హాని ఏమి కూడా కనబడట్లేదు. తులారాశి వారికి స్థిరమైనటువంటి ఆరోగ్య నిలకడైతే కనుక ఉండబోతుంది. కానీ నిరంతరమైనటువంటి ఆలోచన వెంబడిస్తూ ఉంటుంది. మానసికమైనటువంటి ప్రశాంతత అనేటువంటిది లోభించడం అనేటువంటిది కొంతమేరకు అకాల భోజనాన్ని, అకాల నిద్రను మీ దగ్గర నెలకొల్పుతుంది అని చెప్పేసి మనం మాట్లాడుకోవాలి. పూర్తి స్థాయిలో చూసుకుంటే కనుక 40% మాత్రమే అనుకూలమైనటువంటి ఫలితాలు, 60% ప్రతికూలమైనటువంటి అంశాలే గోచరిస్తున్నాయి. కాబట్టి ఈ యొక్క సమయంలో ఎక్కువగా ఈ యొక్క తులారాశి వారు చేయాల్సినటువంటి దైవారాధన శివారాధన. అనునిత్యం కూడాను ఓం నమః శివాయ అనేటువంటి శివపంచాక్షేపాన్ని చాంటింగ్ చేసుకోవడం చాలా మంచిది. దారిద్ర్య దహన శివ స్తోత్రం అనేటువంటి స్తోత్రాన్ని పాలన చేయడం చాలా విశేషమైనటువంటి ఫలితాన్ని కలగజేస్తుంది. శనివారం నాడు కానీ, సోమవారం నాడు కానీ సాయంకాల వేళ ప్రదోషకాలంలో మీ దగ్గరలో ఉన్నటువంటి శివాలయాన్ని చేరుకుని బిల్వ జలంతో స్వామివారికి అభిషేకం చేయడం వల్ల కూడాను ఈ యొక్క గ్రహదోషాలన్నీ కూడా తొలగిపోతాయి. ఒక శనివారం నాడు మీ దగ్గరలో ఉన్నటువంటి నవగ్రహాలకు చక్కగా ప్రదక్షిణాలు చేసి కేజింబావు ఉలవలను, అదేవిధంగాను కందిపప్పును కేజింబావు దానం చేయడం వల్ల కూడాను ఈ యొక్క చిక్కు సమస్యలు, ప్రతిబంధకాలన్నీ కూడాను వీడి సకల విధములైనటువంటి శ్రేయస్సులు మీకు చేకూరుతాయి. ఈ రాశివారు పై తెలిపినటువంటి చిన్నపాటి పరిష్కారాలు చేసుకుంటూ, చెప్పినటువంటి దైవారాధన చేసుకుంటూ, సూచించినటువంటి విధానంగా మీ యొక్క అడుగులను కొనసాగిస్తే కనుక అన్ని విధాలుగా కూడా ఈ యొక్క నెలలో మీరు అశుభయోగాలన్నీ కూడా అధిగమించి శుభయోగాల్ని పొందగలుగుతారని చెప్పేసి నేను భావిస్తున్నాను. అందరూ కూడాను మీ యొక్క పర్సనల్ జాతకం తెలుసుకోవాలనేటువంటి విషయానికి వస్తే కనుక కింద స్క్రోల్ అవుతున్నటువంటి నెంబర్ని సంప్రదించడం వల్ల నా అపాయింట్మెంట్ దొరుకుతుందండి. తప్పనిసరిగా క్షుణ్ణంగా మీ యొక్క జాతక పరిశీలన చేసి మీకున్నటువంటి దోషానికి తగినటువంటి పరిష్కార మార్గాన్ని నేను చూపెట్టగలుగుతాను. స్వస్తి. సర్వే జనా సుఖినో భవంతు, లోకా సమస్తాః సుఖినో భవంతు.
వీడియో చూసినందుకు ధన్యవాదములు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ బటన్ క్లిక్ చేయండి. మరిన్ని వీడియోలు పొందాలంటే దయచేసి సబ్స్క్రైబ్ చేయండి. మీ సూచనలు, సలహాలు తప్పక తెలియచేయండి.